మీకు తెలుసా, అమ్మవారికి గాజులంటే చాలా ఇష్టం. నువ్వు చెప్పేదేంటి, అది మాకు కూడా తెలుసు అని అనుకుంటున్నారా? మరి ఎందుకు ఇష్టమో మీకు తెలుసా? అంతేకాకుండా గాజులతోటే మొత్తం అలంకరణ కూడా చేస్తారు. మరి ఎందుకో ఏంటో ప్రతిదీ కూడా నేను ఈరోజు మీకు వివరిస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. ఈ వీడియో చూస్తుంటూనే ఒక లైక్ చేసి శ్రీమాత్రే నమః అంటూ కామెంట్ చేసేయండి. అలాగే మీకు నచ్చిన ఒక ముత్తైదువుకి ఈ యొక్క వీడియోని షేర్ చేసి అమ్మవారి కృపకు పాత్రలు కండి. ఉమాపతి శాస్త్రి అనేటువంటి బ్రాహ్మణుడి ఇంట్లో ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన జరిగింది. వారి ఇంట్లో ఉన్నటువంటి నలుగురు ఆడపిల్లలు ఒకరోజు గాజులు అమ్మేవాడిని పిలిచి తమ చేతులకి గాజులు తొడిగించమన్నారట. వారితో పాటు మరొక అమ్మాయి కూడా వచ్చి గాజులు తొడిగించుకుంది. చివరికి ఆ గాజుల అబ్బాయి మొత్తం ఐదుగురికి తొడిగిన గాజులకి డబ్బులు ఇవ్వమని అడిగాడు. అదేంటి, మా ఇంట్లో ఉంది కేవలం నలుగురే కదా అని చెప్పేసి వాళ్ళన్నారు. లేదు, నేను ఐదుగురికి గాజులు తొడిగాను, ఆ ఐదో పిల్ల ఎక్కడో లోపలెళ్ళి దాక్కుని ఉంది అని చెప్పేసి ఆ గాజులవాడు రెట్టించాడు. తన వాదన విన్న ఆ బ్రాహ్మణుడు ఐదో అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికెళ్ళింది అంటూ ఆలోచిస్తూ ఆలయం చుట్టూ వెతికాడు. చివరికి ఆలయంలోకి వెళ్లి చూడగా వారికి అమ్మవారి చేతులకి గాజులు కనిపించాయంట. ఆశ్చర్యం, అద్భుతం! ఈ దృశ్యాన్ని చూసి వారందరూ కూడా ఆనందపడి ఆ నోటా ఈ నోటా చేరి ఊరంతా ప్రచారమైంది. ఆనాటి నుంచి కనకదుర్గమ్మకి గాజులంటే ఎంతో ఇష్టమని, ఆ తల్లికి గాజులు సమర్పిస్తే ఎంతో సంతోషిస్తుందని భావిస్తూ భక్తులందరూ కూడా అమ్మవారికి ఆలయంలో గాజులు సమర్పించే సాంప్రదాయాన్ని ప్రారంభించారు. ఇలా ఇప్పటికీ కూడా విజయవాడలోని కనకదుర్గమ్మ అమ్మవారికి కొన్ని ప్రత్యేకమైన రోజులలో గాజులతో అలంకరిస్తూ ఉంటారు. ఇంకా ఇలాంటి విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.